సిక్కోలు జిల్లా కవిటి మండలానికి చెందిన గుప్తా అనే రైతు వ్యవసాయ అధికారుల ప్రోత్సాహంతో రెండు ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. తనకున్న పొలాన్ని చిన్న చిన్న కమతాలుగా విభజించి ఎనిమిది రకాల కూరగాయలు సాగు చేస్తున్నారు. మరోపక్క తాను పండించిన పంటలను స్వయంగా మార్కెటింగ్ చేసుకుంటూ లాభాలు పొందుతున్నారు. తన మొబైల్లో WhatsApp గ్రూప్ ఒకటి క్రియేట్ చేసుకుని లభ్యమయ్యే పంట వివరాలు తెలియచేసి Digital marketing ద్వారా మార్కెటింగ్ చేసుకుంటున్నారు. మరిన్ని విశేషాలు రైతు గుప్తా గారి మాటల్లో తెలుసుకుందాం.
పంట స్టార్ట్ అయిన తర్వాత మార్కెటింగ్ ఎలా చేద్దామని అనుకున్నాను. అయితే ఈ మధ్యన మొబైల్ ఫోన్ ద్వారా మార్కెటింగ్ అవుతుంది అని తెలుసుకొని దీనికి ఒక WhatsApp గ్రూప్ క్రియేట్ చేశాను. చేసి నా ఫోన్లో ఉన్న నా బంధుమిత్రులకి అందరికీ అందులో యాడ్ చేస్తూ, అలాగే లోకల్ టీచర్స్, ఎంప్లాయీస్ని అందరినీ తెలుసుకొని అందరినీ యాడ్ చేయడం జరిగింది. అందులో ఏ రోజు వచ్చిన సరుకుని ఫోటో తీసి పెట్టడం జరిగింది. ఏ రోజు ఎంత వచ్చింది, ఏమి వచ్చాయి చెప్తే ఎవరు ఆర్డర్ వాళ్ళు ఇస్తున్నారు అన్నమాట. అలాగే అదే దీంట్లో బెండ నాకు రోజుకి ఐదు నుండి ఆరు కేజీలు వస్తుంది. బరబటి ఐదు నుండి పది కేజీల వరకు వస్తుంది. అలాగే దోసకాయ కూడా ఐదు ఐదు కేజీలు మూడు కేజీలు ఇప్పుడు వస్తుంది. సో ఆ రోజు పెట్టడం జరుగుతుంది, ఆర్డర్ వస్తుంది. నేను బెండని యాభై రూపాయలకు అమ్ముతున్నాను. అయితే ఏంటంటే ఈ గ్రూప్ పెట్టడం వల్ల నాకు మార్కెటింగ్ చాలా ఈజీ అయిపోయింది. ఎవరికి చేరాలో నిమిషాల మీద చేరుతుంది ఇన్ఫర్మేషన్, దాంట్లోనే ఆర్డర్ వచ్చేస్తుంది. డోర్ డెలివరీ ఫెసిలిటీ కూడా పంపిస్తున్నాను. అది నాకు సాయంత్రం అయితే ఒక వ్యక్తిని పెట్టేసి తను అతను కూడా ఇప్పుడు బతుకు తెరువు వచ్చింది.
నాలుగు వేల రెండు వందల ఎనభై రెండు మంది రైతులు ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో తీసుకొని ఈ రోజుకి వచ్చాం. అలాగే విస్తీర్ణం కూడా నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాల్లో ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం పద్ధతిలో ప్రతి రైతుకి ప్రతి ఒక్క గ్రామంలో ఒక ఐసీఆర్పి ఉంటూ మోటివేషన్ చేసి ఆ రైతుకి ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి, దాని యొక్క ఫాలోఅప్లో ఉంటూ ఏ పురుగు వచ్చింది, ఏ తెగులు వచ్చింది అన్న దాన్ని బట్టి రైతుకి సహకారం చేస్తూ ఆ ఒక్క పద్ధతుల్ని తయారు చేసి దగ్గరుండి వాళ్ళతో స్ప్రేయింగ్లు చేయిస్తూ వాళ్ళు రైతులు కూడా ఒక ఇంట్రెస్ట్ అనేది అంటే మొగ్గు కూడా చూపిస్తున్నారు.